మన టాలీవుడ్లో highest day one collection movies top fifty movies. Number fifty Mirai first day ఇరవై ఏడు కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ ఫార్టీ నైన్ కుబేరా ఈ మూవీ ఫస్ట్ డే ఇరవై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ ఫార్టీ ఎయిట్ భగవంత్ కేసరి ఈ మూవీ ముప్పై కోట్లు కలెక్ట్ చేసింది ఫస్ట్ డే. ఫార్టీ సెవెన్ శ్రీమంతుడు ముప్పై కోట్లు కలెక్ట్ చేసింది. ఫార్టీ సిక్స్ భోలా శంకర ముప్పై రెండు కోట్లు కలెక్ట్ చేసింది. ఫార్టీ ఫైవ్ డీజే దువ్వాడ జగన్నాథ్ ముప్పై మూడు కోట్లు కలెక్ట్ చేసింది ఫస్ట్ డే. ఫార్టీ ఫోర్ లైగర్ ఈ మూవీ కూడా ముప్పై మూడు కోట్లు కలెక్ట్ చేసింది. ఫార్టీ త్రీ సంక్రాంతికి వస్తున్నాం ఈ మూవీ ముప్పై ఆరు కోట్లు కలెక్ట్ చేసింది. ఫార్టీ టూ దసరా ముప్పై ఎనిమిది కోట్లు. ఫార్టీ వన్ గాడ్ ఫాదర్ ఈ మూవీ కూడా ముప్పై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ ఫార్టీ నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా ముప్పై తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసింది. థర్టీ నైన్ కింగ్డమ్ ముప్పై తొమ్మిది కోట్లు. థర్టీ ఎయిట్ జనతా గ్యారేజ్ నలభై ఒక్క కోట్లు కలెక్ట్ చేసింది. థర్టీ సెవెన్ వినయ్ విధేయ రామ నలభై రెండు కోట్లు. థర్టీ సిక్స్ హిట్ త్రీ నలభై మూడు కోట్లు. థర్టీ ఫైవ్ బ్రో నలభై నాలుగు కోట్లు. థర్టీ ఫోర్ రంగస్థలం నలభై ఆరు కోట్లు. థర్టీ త్రీ జై లవకుశ నలభై ఏడు కోట్లు. థర్టీ టూ మహర్షి నలభై తొమ్మిది కోట్లు. థర్టీ వన్ వాల్తేరు వీరయ్య నలభై తొమ్మిది కోట్లు. నెంబర్ థర్టీ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ యాభై కోట్లు. ట్వంటీ నైన్ స్పైడర్ యాభై ఒక్క కోట్లు. ట్వంటీ ఎయిట్ వకీల్ సాబ్ ఈ మూవీ కూడా యాభై ఒక్క కోట్లు కలెక్ట్ చేసింది. ట్వంటీ సెవెన్ భీమ్లా నాయక్ యాభై రెండు కోట్లు. ట్వంటీ సిక్స్ ఆచార్య యాభై మూడు కోట్లు. నెంబర్ ట్వంటీ ఫైవ్ వీరసింహారెడ్డి యాభై నాలుగు కోట్లు. నెంబర్ ట్వంటీ ఫోర్ భరత్ అనే నేను యాభై ఐదు కోట్లు. ట్వంటీ త్రీ కాటమరాయుడు యాభై ఐదు కోట్లు. నెంబర్ ట్వంటీ టూ డాకు మహారాజ్ యాభై ఆరు కోట్లు. నెంబర్ ట్వంటీ వన్ అలా వైకుంఠపురంలో ఫస్ట్ డే యాభై ఏడు కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ ట్వంటీ అజ్ఞాతవాసి అరవై కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ నైన్టీన్ అరవింద సమేత ఈ మూవీ కూడా అరవై కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ ఎయిటీన్ పుష్ప వన్ అరవై మూడు కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ సెవెంటీన్ హరిహర వీరమల్లు అరవై ఏడు కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ సిక్స్టీన్ సరిలేరు నీకెవ్వరు ఈ మూవీ కూడా అరవై ఏడు కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ ఫిఫ్టీన్ Baahubali పార్ట్ వన్ డెబ్బై ఐదు కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ ఫోర్టీన్ సరిలేరు నీకెవ్వరు ఈ మూవీ కూడా డెబ్బై ఐదు కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ థర్టీన్ రాధేశ్యామ్ ఈ మూవీ డెబ్బై తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ ట్వెల్వ్ సైరా నరసింహారెడ్డి ఈ మూవీ ఎనభై రెండు కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ లెవెన్ గేమ్ చేంజర్ ఈ మూవీ ఎనభై ఆరు కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ టాప్ టెన్ గుంటూరు కారం ఈ మూవీ తొంభై నాలుగు కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ నైన్ సాహో నూట ముప్పై కోట్లు. నెంబర్ ఎయిట్ ఆదిపురుష్ నూట నలభై కోట్లు. నెంబర్ సెవెన్ ఓజీ నూట యాభై కోట్లు. నెంబర్ సిక్స్ దేవర నూట డెబ్బై నాలుగు కోట్లు. టాప్ నెంబర్ ఫైవ్ సలార్ నూట డెబ్బై ఎనిమిది కోట్లు. నెంబర్ ఫోర్ కల్కి నూట తొంభై ఒక్క కోట్లు. టాప్ నెంబర్ త్రీ Baahubali two రెండు వందల పదిహేడు కోట్లు కలెక్ట్ చేసింది. నెంబర్ టూ త్రిబుల్ ఆర్ రెండు వందల ఇరవై మూడు కోట్లు కలెక్ట్ చేసింది first day. Top number one Pushpa part two రెండు వందల తొంభై నాలుగు కోట్లు కలెక్ట్ చేసింది ఫస్ట్ డే. ఇవే మన టాలీవుడ్లో highest day one collection movies. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ ఏదో కమెంట్ చేయండి. అలాగే number fourteen, number fifteen, number ఎయిటీన్లో ఏ మూవీస్ ఉన్నాయో కమెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది కమెంట్ చేస్తారో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.